ఆమె జీవితంలో రెండవదిగా చూస్తే అతి చిన్న వయసులోనే పెళ్ళైన ఏడు సంవత్సరాల భర్తను కోల్పోయింది. ఈ మరణం, ఈ దుర్ఘటన తన జీవితాన్ని ఏం చేసిందండి? తిరుగు తిరుగురాని విషాదగాథల్లోకి ఆమె జీవితాన్ని నెట్టేసింది. Irreparable damage. కొన్నిసార్లు నీ జీవితంలో ఒక్క మరణం నిన్ను పిచ్చిదానిగా పిచ్చోడిగా చేసిండొచ్చు. నీ కొండంత ధైర్యం కుప్పగూలిపోయి సముద్రంలో కొట్టుకోకపోయిన భావన నీకు వచ్చిండొచ్చు. బహుశా ఈరోజు వీక్ అయిపోయి ఈ మరణం జరగొద్దు అనుకున్నానే, ఎందుకు నా జీవితంలో జరిగింది అని బహుశా ఈరోజు బాధపడుతున్న అనుభవంలోకి నువ్వు ఒక దుర్ఘటనని నెట్టేసిండొచ్చు. చాలాసార్లు చీకటి సందర్భాల్లో, ఆ చీకటి గడియల్లో, గుహా అనుభవంలో కూడా వెళ్తున్నప్పుడు, టనల్ కూడా వెళ్తున్నప్పుడు, the dark times will always disturb us, the dark times will always deceive us, the dark times will always depress us. చీకటి కోణాలు చాలాసార్లు కృంగుదలలోకి నెట్టేస్తాయి. ఎందుకంటే ఏం జరుగుతుందో మనకు తెలియదు కదా. విషాద Book of Isaiah forty five verse three మూడో వచనంలో ప్రభు అంటాడు, చీకటిలోని రహస్యమైన ధననిధిని నీకు ఇవ్వాలని ఆశపడుతుంటే నేను చీకటి గుండా తీసుకెళ్తాను కదా. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నేనే అని నీవు తెలుసుకున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, ఎక్కడ? అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్యములో ఉన్న మరుగైన ధనమును నీకు. అమ్మా, నీ అంధకారంలో ధనం ఉంది అని. ఎలా ధనం ఉంటుందండి? ఒక భర్త చనిపోతే ధనం ఎట్లవుతుంది? ఒక భర్త చనిపోతే ఈరోజు నేను ఒక విగత జీవిగా మారితే, ఒక విధవరాలుగా మారితే, వైధవ్యపు నింద నన్ను కలిచి వేస్తా ఉంటే ఇది నాకు రహస్యమైన ధనంగా ఎలా మారుతుందని ఎలా నమ్మమంటావు?